హిందువుల మనోభావాలు దెబ్బతినేలా, హిందువులను అవమానించేలా వ్యవహరించింది హైదరాబాద్లోని Nacharam Saint Peter's model school యాజమాన్యం. అయ్యప్ప మాలాధారణ చేసిన విద్యార్థులు school ఆవరణలో ఉండకూడదని హుకుం జారీ చేసింది. అయ్యప్ప మాల వేసిన ఇద్దరు విద్యార్థులు నాచారం సెయింట్ peter's స్కూల్లో చదువుతున్నారు. అయితే మాల ధరించి విద్యార్థులు స్కూల్లోకి వెళ్లడం school యాజమాన్యం మీకు స్కూల్లోకి అనుమతి లేదని బయటకు పంపింది. దీంతో అయ్యప్ప మాలాధారులు school ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు. ఇతర ఏ స్కూల్లో లేని అబ్జెక్షన్ ఈ స్కూల్లో మాత్రమే ఎందుకని అయ్యప్ప మాలాధారులు ప్రశ్నించడంతో, అయితే ఆ స్కూల్లోనే మీ పిల్లలను చేర్పించండి, ఇక్కడెందుకు చేర్పించారు, మా స్కూల్లో అయ్యప్ప మాల ధరించిన విద్యార్థులను అనుమతించే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారని నిరసన చేపట్టిన అయ్యప్ప భక్తులు తెలిపారు.
స్కూల్లో కూడా అట్లాంటి నియమం కనబడతలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి జాన్సన్ school, డెక్కన్ స్ప్రింగ్ school, అక్కడ ఉన్నటువంటి ఇంకో జాన్సన్ school, ఢిల్లీ పబ్లిక్ school, ఈ లోకల్లో కమలా మెమోరియల్ school, మల్లారెడ్డికి సంబంధించిన స్కూల్లో కూడా మాల విషయంలో ఏ అట్లాంటి అబ్జెక్షన్ లేదయ్యప్ప. వాళ్ళు యూనిఫామ్ లేకుండా ఇంకా మాల నల్లటి బట్టలు వేసుకొని అయ్యప్పని పూజించుకుంటూ పోతున్నారు.
మళ్ళీ ఆ స్కూల్లోనే జాయిన్ అవ్వాలి కదండి, ఆ స్కూల్లోనే వెళ్ళి జాయిన్ అయిపోయింది.
కానీ మరి ఈ స్కూల్లో ఎందుకు ఇట్లా మరి తీసుకున్న మరి మొత్తం బొట్టు
ఆ స్కూల్లో చేసేటప్పుడు మేడం చెప్పాలి. మీ ప్రాబ్లం చేసేటప్పుడు చెప్పండి. మేడం, మీ స్కూల్లో అడ్మిట్ చేసుకున్నప్పుడు మెన్షన్ చేయండి.
అయ్యప్ప
మీ స్కూల్లో అడ్మిట్ చేసుకున్నప్పుడు దానిలో కాలం మెన్షన్ చేయండి.
ఆ school ఏమంటుంది కదా, ఆ school ఏమంటుంది కదా, ఆ school ఏమంటుంది కదా, బొట్టు పెట్టుకున్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా ముందు తీసిచ్చి పంపించాయి.
బాబాయ్ పంపించేసేయండి.
క్రిస్టియన్లని మతంలో ఉన్న వాళ్ళని తీసుకో, క్రిస్టియన్ల జాయిన్ చేయించుకో.
మీ స్కూల్లో చదువుతున్నారు ఇక్కడ.
అర్థమైందా? ఇప్పుడు చూసిందా స్కూల్లో టీచర్ ఏమంటుందా?
మీరు పోతారా స్వామి చర్చిలకు చెప్పులు వేసుకుని? చర్చిలకు పోతారా మీరు చెప్పులు వేసుకుని?
ఆ school ఒకటే అంటున్నా, అయ్యప్పలను కించపరిచే రకంగా ఈ రకంగా ఏ school ఉన్నా సరే, ఈ ఒక్క school అని కాదు, అన్ని స్కూళ్ళ మీద కూడా ఈ చేతగాని DO ఎవరైతున్నారో ఆ లేడీ మాత.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.